చెంపలకి ఏం మరకలు అవన్నీ?
ఇవ వేసేసి కూర్చుండు ఒక్కటి.
ఆ?
ఇక మిగతా అన్ని మాని మానిపోయినా ఒకటి ఇంకా ఒకటి ఒకటి మిగిలింది.
అదే ఎవరు గిచ్చిర్రు?
వేసేజు.
వాని దగ్గర కూర్చోవద్దని చెప్పినా కదా.
అమ్మ, నేను బండి పక్కన కూర్చుంటున్నా.
ఆ,
నేను ఏ ప్లేస్కి వెళ్తే ఆ ప్లేస్కి వస్తుండు.
ఆ.
బండి ప్లేస్కి వెళ్తే బండి బండి ప్లేస్కి వస్తుండు.
ఇంక వచ్చి ఏం చేస్తున్నాడు మరి?
గిచ్చుతుండు, కొడుతుండు, అన్నీ వస్తుండు.
ఉమ్. మరి నువ్వు కొడుతున్నావు రిటర్న్ కొడుతున్నావు మళ్ళీ వాని?
ఇగో రిటర్న్ కొడుతున్నాడు, మళ్ళీ రిటర్న్ గిచ్చుతుండు కూడా.
టీచర్ చెప్పినావా మరి?
చెప్పిన.
ఏమన్నది?
కొట్టింది.
ఓ నీ నిన్న ఉమ్.
కాదు, వేసేజ్ని.
వాని దోస్తుండకు మరి, ఖర్చు చేయి.
ఖర్చు చేస్తే అప్పుడు గిచ్చుతూనే ఉంటుండు ఖర్చు చేస్తే.
దోస్తుంటా అని చెప్పు, ఫ్రెండ్ ఉంటా అని చెప్పు, ఏం గిచ్చకు అని చెప్పు మరి. ఎందుకంటే మనకి చేయిలకు అంత నేల్స్ ఉన్నాయా?
గిచ్చుడు.
గంతగానం కాట్లు పడుతున్నాయి ముఖమంతా.
ఇగో వాడి గోళ్ళు ఎంత షార్ప్, ఎమ్మక ఎమ్మక అంత ఉంటాయి తెలుసా?
మధ్యలో ఏం నాకేమన్నది? నువ్వు ఏం నాకని తీసుకొస్తావు?
ఎమ్మక గురించి అడుగుతున్నా, నేను వాడి గురించి అడుగుతున్నా.
మరి నువ్వే కదా ఏం నక్కకున్నంత ఉంటాయి అని చెప్పినావు.
ఎమ్మక అంత ఉంటాయి తెలుసా? ఇంత ఉంటాయి గోళ్ళు.
మరి గట్ల గిచ్చితే ఇన్ఫెక్షన్ అవుతుంది, బాడీ స్కిన్ అంత ఇన్ఫెక్షన్ అవుతుంది.
ఇక్కడ గిచ్చుండు, ఇక్కడ గిచ్చుండు, మళ్ళీ మిగతా అవన్నీ మానిపోయినాయి.
మానిపోతాయి మరి, మందు పెడుతున్నా కానీ మానిపోతాయి.
ఇక్కడ ఒక్క కొంచెం మంది పెట్టి ఇట్లా ఇట్లా అంటే అవి తక్కువ అయిపోతాయి.
పెడతా అంటేనేమో కొడతావు మరి, అందుకే నువ్వు వండుకున్నప్పుడు పెడుతున్నా.
అవునా?
ఉమ్.
ఇప్పుడు అప్పుడు ఇక్కడ పెట్టావా?
పెట్టినా.
మరి
ఒక్క రోజులో మానిపోదమ్మా.
పది రోజులు మానుతాయి మానుతాయి తెలుసా?
అన్నీ నువ్వే చెప్పు. ఆ పది రోజుల మానలోపు మళ్ళీ గుద్దిపించుకో.
ఏం గుద్దుపించుకోను నేను, బండి బండి పక్కన కూర్చుంటా.
ఉమ్. మళ్ళీ వచ్చి గుద్దుతాడు. ఇంకేంటి?
ఇగో కాసేపు లంచ్ టైంలో దోస్తుంటాడు, కానీ తర్వాత ఒక చేపోతాడు.
ఉమ్. ఒక ఒకసారి స్నాక్స్లా ఒకని దోస్తుండు, లంచ్ టైంలో ఒకని దోస్తుండు, ఇంటికి వచ్చేటప్పుడు ఒకని దోస్తుండు. అందరితోటి కంటిన్యూగా ఉండకు. ఉమ్. ఎందుకు ఎందుకు లంచ్ టైంలో దోసుకొచ్చి అవుతాడు?
లంచ్ టైంలో దోస్తూ ఉంటాడు, కానీ తర్వాత ఖర్చు అయిపోతాడు.
ఎందుకు ఏమంటావు అప్పుడు నువ్వు అని?
అప్పుడు మళ్ళీ రిటర్న్ దెబ్బలు ఇచ్చేస్తాడు.
ఆ?
రిటర్న్ దెబ్బలు ఇచ్చేస్తాడు మళ్ళా.
రిటర్న్ దెబ్బలు ఇచ్చేస్తాడా? నువ్వెందుకు కొడతావు మరి వాని?
వాడు నన్ను కొడుతుండు కాబట్టి.
నేను కూడా వాడికి రిటర్న్ దెబ్బలు ఇచ్చేసిన.
<laughs> నీ ఫ్రెండ్ కాబట్టి వానికి రిటర్న్ దెబ్బలు ఇచ్చేసినావా?
ఫ్రెండ్ కాదు,
ఫ్రెండ్ ఉంటే ఇయ్యవు.
ఫ్రెండ్ అంటే అస్సలు ఏం గిచ్చను గిచ్చను కొట్టను. ఇంకా వాడి బుక్ మంచిగా చూసుకుంటా. అమ్మా ఒక విషయం మీకు తెలుసా?
ఏంటిదో?
మీకు మెసేజ్ వాళ్ళ రుతక్క దగ్గర నుంచి ఒక యానిమల్స్ బుక్ తెచ్చిండు.
ఆ.
అది ఎప్పటి నుంచో చినిగిపోయినా ఆడుకుంటుర్రు.
ఉమ్.
అప్పుడు నా దగ్గర గాలాల దగ్గర ఒకటి ఆడింది, అది తీసుకొని ఆడుకుంటున్నా.
ఎ- ఎవరు చింపిరంట మరి? ఎవరు చింపిరు?
వేరే వాళ్ళు బన్నీ, నిశాంత్, నేను అలా అందరూ చెప్పిన.
ఉమ్. అందుకే కొడుతున్నాడు.
అంతకన్నా కొడుతుండు.
ఉమ్. బుద్ధి లేదు మరి వాళ్ళ బుక్ చింపనీకి, తప్పు కదా.
నేను చింపలే, ఒక్కసారి చింపిన, ఒక్క పేపర్ చింపుకున్నా. మనీ చింపేసిండు ఒకటి.
టీచరు బాని కాదు, నిన్ను కొట్టాలి ఫస్ట్.
కాదు, వాళ్ళిద్దరిని వాళ్ళ ముగ్గురిని కొట్టాలి.
నువ్వు మంచోనివి ఏమన్నా? నువ్వే షెడ్డోనివి, నువ్వే బ్యాడ్ బాయ్వి.
కాదు అబ్బా, నేను అమ్మక నేనేమన్నా ఏమన్నా కదా, ఎందుకు అట్లా ఇట్లా అన్నావు?
నేనేం పోడన్నా అనలే.
అన్నావు అన్నావు ఇట్లా.
గుంతుతా.
అమ్మా ఒక్కసారి నా దెబ్బ ఎట్లా ఉంటుందో చూపియాలా?
నీ దెబ్బనా? నీ దెబ్బ మంచిగా ఉంటుంది ఆయన, ఏమొద్దు.
ఇక ఒక్క షాట్ వేస్తే చెంపలు గుర్రము తిరుగుతాయి.
ఉమ్.